Hi friends, welcome to Karachi All In One. ఇవాళ గోదావరి స్పెషల్ పులస పులుసు పెట్టుకుందాం. మన పెద్దవాళ్ళు పుస్తులు అమ్మి ఆస్తులు అమ్మినా సరే పులస తినాలంటారు. ఎందుకో నాకు తెలియలేదు. ఫస్ట్ టైం ఈ కూర తింటున్నాను. వాళ్ళు అన్నది నిజమే మాట. పులసను శుభ్రం క్లీన్ చేసుకొని ఇలా ముక్కల కింద కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నాలుగు ఉల్లిపాయలు తీసుకోండి. నాలుగు ఉల్లిపాయలు తీసుకోండి. అలాగే సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి రేకలు, రెండు స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ ధనియాలు, అలాగే బెండకాయ ముక్కలు ఒక ఏడు ఎనిమిది తీసుకోండి. తీసుకొని ఇప్పుడు అలాగే పెద్ద సైజు నిమ్మకాయ చింతపండు నానబెట్టుకోండి. అలాగే ఆవ నూనె కూడా తీసుకోండి. తీసుకుని దానికి టేస్ట్ ఇదే బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఉల్లిపాయలను బాగా తురిమేసుకోండి. ఇలా మొత్తం తురుముకో, పేస్ట్ అయితే అస్సలు చేయొద్దు, తురుముకుంటేనే మన కూర టేస్ట్ ఉండమాట. దీన్ని మట్టి గిన్నెలోనే వండండి, టేస్ట్ ఇంకా అదిరిపోద్ది. ఇప్పుడు మట్టి కళాయి పెట్టేసి అందులో ఆయిల్ వేసుకొని మనం తురుముకున్న ఉల్లిపాయలు కూడా వేసేసి మగ్గనివ్వండి. ఇప్పుడు రోల్ తీసుకొని మసాలా ప్రిపేర్ చేద్దాము. రోట్లో అల్లం ముక్క, వెల్లుల్లి రేకలు, అలాగే ధనియాలు, జీలకర్ర వేసి మనకు మెత్తగా పేస్ట్ కింద చేసేసుకోండి. ఇదిగో ఇలా పేస్ట్ అంతా చేసేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గినాయి లేవో చూద్దాము. చూసారు, ఉల్లిపాయలు ఇంకా మనకి మగ్గాలన్నమాట. ఈ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా మగ్గనివ్వండి. ఇప్పుడు ఇది బ్రౌన్ కలర్ వచ్చేదాకా మగ్గిపోయింది కాబట్టి మనం మసాలా పేస్ట్ కూడా వేసేసి పచ్చివాసన పోయేదాకా మా మగ్గనివ్వండి. ఇప్పుడు ఇందులో అర స్పూన్ పసుపు, దీనికి కారం ఎక్కువ పడుతుంది కాబట్టి నేను మూడు స్పూన్లు కారం వేసాను. అలాగే రుచి సరిపడ ఉప్పు కూడా వేసుకోండి. వేసి అది కూడా ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకోవాలన్నమాట, బాగా కలిపేసి ఇప్పుడు చింతపండుని రసం అంతా తీసేసుకొని వేసుకోండి. ఈ కూరకి పులుసు ఎక్కువ ఉండాలన్నమాట. దగ్గర దగ్గరగా నా నాలుగు గంటలు ఆరు గంటలైనా ఉడకాలన్నమాట. ఉడికితేనే ఈ కూర టేస్ట్ ఉంటుందన్నమాట. అంటే ముళ్ళు మెత్తగా కరిగిపోవాలంటే అలాగే ఉడకాలన్నమాట మనకి. అలాగే నేను రెండు గ్లాసులు వాటర్ వేసుకొని కట్ చేసిన పచ్చిమిరపకాయలు, బెండకాయలు కూడా వేసేసుకున్నాను. వేసేసి మూత పెట్టేసి పులుసు తిరగబడినివ్వండి. పులుసు తిరగబడ్డాక మనకు ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు పులుసు తిరగబడ్డదో లేదో చూద్దాము. చూసారా, పులుసు మరుగుతుంది కదా. ఇప్పుడు ఇందులో చేప ముక్కలు వేసేసుకోండి. చేప ముక్కలన్నీ వేసేసుకొని గరిటె పెట్టద్దు, ఇలా కుదుపుకోండి. కుదిపేసి మూత పెట్టి మరుగుతూ ఉండండి. మెయిన్ చిన్న మంటే పెట్టుకోండి, ఎక్కువ మంట అస్సలు పెట్టద్దు, చిన్న మంట మీదే ఉండి. అలాగే మనం ఆవు నూనె, ఆవు నూనె అంటే ఏదో కాదు, మనం ఆవకాయ పచ్చడి మీద పైన ఉన్న ఆయిలే తీసుకోండి, ఆయిల్ తీసుకోండి. లేదా అది లేని వాళ్ళు వెన్నైనా వేసుకోవచ్చు, రెండిట్లో ఏది వేసినా బాగుంటుంది. అలాగే తురుముకున్న కొత్తిమీర కూడా వేసుకోండి. వేసేసి మూత పెట్టేసి ఉడకనివ్వండి. చిన్న మంటే పెట్టండి, ఎక్కువ మంటొద్దు. మనకు దగ్గరగా ఈ కూరని ఇవాళ ఈ రోజు వండుకొని మరుసటి రోజు తినండి, చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట. లేదు ఇప్పుడే తినేస్తున్నా సరే ఒక సిక్స్ అవర్స్ ఫోర్ అవర్స్ ఉడకనివ్వండి. ఉడికిచ్చాక తినండి. లేదు ఇంకా తొందరగా తినేయాలంటే ఒక గంట అయినా ఉడకాలన్నమాట. ఇది చూసారా, నాకైతే దగ్గర దగ్గరగా ఆరు గంటల దాకా ఉడికింది. పొద్దున్న రెండు మూడింటికి స్టార్ట్ చేస్తే నాకు సిక్స్ సెవెన్ అయిపోయింది. చూసారా కూర ఎంత బాగుందో టేస్ట్గా. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you friends, bye bye.